Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి Vijayawada Bhavanipuram Urmila Nagar near Reddy colony main road మీద అయితే ఉంటుందండి మన స్టోరు. మీరు న్యూగా స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని పింగ్ చేయగానే డైరెక్ట్ లొకేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే మగ్గాలు ఏంటంటే మనం ఆల్రెడీ మగ్గాలు వీడియో చేసాం కదండి, దాంట్లో ఫ్రీ ఆర్డర్ బుకింగ్స్ తీసుకుంటా ఉన్నాం కదా. అంటే లేని వాళ్ళకి ఏంటంటే ఫ్రీ ఆర్డర్ బుకింగ్స్ అనేది తీసుకోవడం జరిగింది ట్వంటీ బ్లౌజెస్ దాకా. అవి ఏంటంటే చేసి పంపించంగా మళ్ళీ వీటిలో కొన్ని కలర్స్ అయితే యాడ్ చేసామండి. కస్టమర్స్ ఏంటంటే పలానా కలర్ కాంబినేషన్ మీద పలానా కలర్స్ అనేసి అడిగారు, అందు గురించి చేయడం జరిగిందండి. అంటే అందరి నెంబర్లు మనకు ఐడియా ఉండదు కదండి, అందు గురించి ఏంటంటే మనం చేసింది ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి అండి. సింగిల్ తీసుకున్నట్లయితే మనం ఆల్రెడీ ఇది ఆఫర్లో ఇచ్చామండి, ఇప్పుడైతే నార్మల్ ప్రైజే ఉంటుంది. కాకపోతే దీనికి కూడా ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. సింగిల్ తీసుకున్నట్లయితేనేమో థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అదే టూ బుక్ చేసుకున్నట్లయితే మనం ఇప్పుడు ఏ అయితే డిజైన్స్ చూస్తున్నామో దాంట్లో టూ బుక్ చేసుకున్నట్లయితే fifty rupees plus free shipping అయితే ఉంటుందండి. ఒక్కసారి క్లియర్గా వినండి. అంటే టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. టూ బ్లౌజెస్కి అయితే. సింగిల్ బ్లౌజ్కి అయితే షిప్పింగ్ ఉంటుంది, థర్టీన్ హండ్రెడ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. నెక్ వచ్చేసి పింక్ మీద గ్రీన్ అయితే చాలామంది అడుగున్నారండి, అందు గురించి ఏంటంటే దీంట్లో చేయడం జరిగింది. నెక్ మొత్తం ఈ విధంగా స్కాలఫ్ అనేది ఇచ్చేసేసి మీకు థ్రెడ్ కూడా ఏంటంటే పింక్ కలర్ మీద చల్లా వర్క్ వచ్చేసి గ్రీన్ కలర్ అనేది ఇవ్వడం జరిగిందండి. మనం ఈ ఏ వర్క్స్ కూడా ఏంటంటే పూస అనేది దేనికి యూజ్ చేయట్లేదండి. బయట మనకి ఏంటంటే పూస దొరుకుతుంది కదా, మనం ఈ ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటున్నాం కాబట్టి మనం ఏంటంటే ఈ విధంగానే చేయడం జరుగుతుంది. అంటే ఇది మనం ఓన్ చేస్తున్నాం కదా ఓన్గా, అందు గురించి అండి. మీకు ఫ్రంట్ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు ఏంటంటే ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్ ప్రిన్సెస్ కట్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ చూసినట్లయితే మీకు ఈ విధంగా ఎల్బో లెంత్కి ఇస్తామండి. షార్ట్ కన్నా కూడా ఇది ఎల్బో లెంత్కి అయితే డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో ఏ ఏ కలర్స్ యూజ్ చేసామనేది ఒక్కసారి నేను క్లియర్గా చూపిస్తాను. రమా గ్రీన్కి వచ్చేసి పర్పుల్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్కి వచ్చేసి సెల్ఫ్ కలర్ యూజ్ చేసాం. అంటే కొన్ని కొన్ని ఏంటంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి ఈ విధంగా యూజ్ చేయడం జరిగింది. పట్టు శారీస్కి వస్తుంది కదండి, ఈ ఆరెంజ్కి వచ్చేసి మెరూన్ కలర్ యూజ్ చేసాం. నావీ బ్లూకి వచ్చేసేసి సెల్ఫ్ కలరే యూజ్ చేసామండి. మెరూన్ కలర్కి వచ్చేసి క్రీమ్ కలర్, పర్పుల్ కలర్కి వచ్చేసి గ్రీన్ కలర్. పర్పుల్ కూడా డార్క్ లైట్ రెండు ఉన్నాయండి. రెండింటికి వచ్చేసి ఏంటంటే గ్రీనే యూజ్ చేయడం జరిగింది. వైన్ షేడ్కి వచ్చేసేసి మీకు సెల్ఫే యూజ్ చేసాం. మెహందీ గ్రీన్కి వచ్చేసేసి వైన్ షేడ్, అది లావెండర్ షేడ్. దీంట్లో కూడా కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. మీకు ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేయండి. పర్పుల్ కలర్, రాయల్ బ్లూ మీద వచ్చేసి పింక్ కాంబినేషన్, వైలెట్ మీద వచ్చేసి సెల్ఫ్ కలర్, స్కై బ్లూ మీద వచ్చేసి వైలెట్ కలర్. పింకుల్లో కూడా రెండు ఉన్నాయండి. రాణి పింక్ పట్టు శారీస్కి వస్తుంది కదా, టమాటా పింక్ అది ఒకటి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పింక్ కాంబినేషన్. అదేవిధంగా నేవీ బ్లూ మీద ఎల్లో కాంబినేషన్, బ్లాక్ కలర్ మీద క్రీమ్ కాంబినేషన్, చాక్లెట్ బ్రౌన్ మీద వచ్చేసి same self colour, sky blue మీద వచ్చి లావెండర్, రాయల్ బ్లూ మీద వచ్చేసి సెల్ఫ్ కలర్, మెరూన్ మీద వచ్చేసి క్రీమ్ కాంబినేషన్, బ్రిక్ కలర్ మీద వచ్చి సెల్ఫ్, సీ గ్రీన్కి వచ్చేసేసి సెల్ఫ్ కలర్. షేడ్లో కూడా ఆరెంజ్ షేడ్లో రెండు ఉన్నాయండి, అది ఒకసారి నేను డీటెయిల్గా చూపిస్తాను. దీంట్లో వచ్చేసి బేబీ పింక్ కలర్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. లైట్ కలర్స్ కూడా యాడ్ చేయడం జరిగింది వీటిలో. గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ అయితే మల్టీపర్పస్గా దేనికైనా మ్యాచ్ అవుతుంది అనేసి ఎక్కువగా గోల్డ్ అయితే అడుగుతున్నారండి. ఈ డిజైన్కి అయితే గోల్డ్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఆరెంజ్ కలర్ వచ్చేసి సెల్ఫ్ కలర్, పెసరపచ్చ గ్రీన్కి వచ్చేసి సెల్ఫ్ కలర్, పింక్ కలర్కి వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్. మీరు ఇందులో ఏదైతే నచ్చిద్దో అది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇందాక ఆరెంజ్లో రెండు షేడ్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇది వచ్చేసి లైట్ ఉంటుంది, ఇది వచ్చేసి డార్క్ ఉంటుందండి. మీకు ఏది కావాలంటే అది మాత్రం ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. ఇవైతే జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే సారీ షిప్పింగ్ అయితే సింగిల్కి అయితే ఉంటుందండి. పింక్ చెప్పాను కదా, రాణి పింక్, ఇది టమాటా పింక్, పట్టు శారీస్కి వచ్చేది పింక్ అండి. వీటిలో మీకు ఏదైతే కావాలో అది ఒక్కసారి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేశారనుకోండి, ఫలానా కలర్ అనేసి మీకు పంపించడం జరుగుతుంది. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. టూ are more than తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అనేది మైనస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇది ఆల్రెడీ ఆఫర్లోనే ఇచ్చాము. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇంకో డిజైన్ చూద్దాం. అదేవిధంగా ఈ డిజైన్ కూడా మనం ఏంటంటే చేయడం జరిగిందండి. మళ్ళీ ఇప్పట్లో అయితే ఈ డిజైన్స్ అయితే రావు, ఎందుకంటే మనం ఏంటంటే ఫ్రీ బుకింగ్స్ తీసుకున్నాం కాబట్టి మళ్ళీ ఏంటంటే ఈ డిజైన్స్ అనేది చేయడం జరిగింది. మీకు బ్యాక్ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. అదే విధంగా సింపుల్గా చూడడానికి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. మీకు ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత అయితే లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అదే విధంగా ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు ఏంటంటే ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్గా యూజ్ చేసుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలంటే నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పట్లో అయితే మళ్ళీ ఈ డిజైన్స్ అనేది ఫ్రీ బుకింగ్స్ అయితే ఈ వీడియోకి అసలు తీసుకోమండి, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా ఇవే అవుతున్నాయి. ఇంకెప్పటి నుంచి ఏంటంటే మీకు డిజైన్స్ అయితే మారుతాయి. ఏంటంటే ఎక్కువగా అడగడం వల్ల ఏంటంటే ఈ డిజైన్స్ అనేది మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. అంటే మనం ఫ్రీ ఆర్డర్ బుకింగ్స్ అయితే తీసుకున్నాం దీంట్లో స్టాక్ లేకపోవడం వల్ల. అందు గురించి ఏంటంటే కొన్ని కలర్స్ యాడ్ చేయొచ్చు, మళ్ళీ చేయించడం అయితే జరిగింది.
డిజైన్ వచ్చేసి కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. టూ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ మైనస్ అవుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి టూ బ్లౌజెస్కి. దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాం. మెరూన్ కలర్ మీద వచ్చేసి royal blue combination, maroon colour మీద వచ్చేసి క్రీమ్ కాంబినేషన్. అంటే బ్రైడల్ వర్క్స్కి అయితే మెరూన్ మీద క్రీమ్ ఎక్కువ వాడుతున్నారు కదండి. ఇవేంటంటే పట్టు శారీస్కి రెగ్యులర్గా వస్తున్నాయండి, అందు గురించి ఏంటంటే రిపీటెడ్గా చేస్తున్నాం. స్కై బ్లూ మీద పింక్ కాంబినేషన్. ఫ్లవర్ అనేది చూసుకోండి అండి, మీకు ఫ్లవర్లో మొత్తం హ్యాండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కలర్ కాంబినేషన్తో వస్తుంది. మెహందీ గ్రీన్ మీద రెడ్ కాంబినేషన్, రాయల్ బ్లూ మీద పింక్ కాంబినేషన్, వైన్ షేడ్ మీద గ్రీన్ కాంబినేషన్. వైన్ అయితే ఎన్నిసార్లు చేసినా కానీ ఎక్కువగా రీస్టాక్స్ అయితే అడుగుతున్నారండి. ఇప్పుడు వచ్చే కాంబినేషనే ఎక్కువగా వస్తుంది అది. పింక్ మీద గ్రీన్ కాంబినేషన్, పింక్ మీద రాయల్ బ్లూ కాంబినేషన్, పింక్ మీద లైట్ రాయల్ బ్లూ కాంబినేషన్. ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరండి. ఇదైతేనేమో రాణి పింక్, ఇది నార్మల్గా పట్టు శారీస్కి వస్తుంది కదా, ఆ పింక్ వస్తుందండి. మెరూన్ మీద వచ్చేసి sky blue combination, tomato red మీద వచ్చి royal blue combination, mehndi green మీద వచ్చేసి లైట్ బేబీ పింక్. ప్రతిదీ కూడా కలర్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. రాయల్ బ్లూ మీద baby pink combination, bottle green మీద ఎల్లో కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లో మీద tomato red combination, red colour మీద వచ్చేసి లావెండర్ అండి. ఇప్పుడు శారీస్ అన్ని ట్రెండీగా లావెండరే వస్తుంది కదా రెడ్కి, ఆ కాంబినేషన్ అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మీకు నచ్చింది దీంట్లో ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే మీకు క్లియర్గా అయితే చూపించడం జరుగుతుందండి. దీంట్లో ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. మనం చేయించిన డిజైన్స్లో కూడా the best design అండి. ఇది వచ్చేసి బ్రైడల్స్కి, ఏదైనా అకేషన్స్కి చాలా అంటే చాలా బాగా తీసుకున్నారండి. మన లైవ్ స్టోర్లో కానీ మన యూట్యూబ్లో కానీ ఏంటంటే ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ రెండిట్లో కూడా వెళ్ళిన డిజైన్ అంటే ఈ డిజైన్ అండి.
ప్రతి ఒక్క డిజైన్కి కూడా మన మగ్గంలో కూడా ఏంటంటే ప్రతి ఒక్క దానికి ప్రత్యేకత అయితే ఉందండి. అదే విధంగా మీకు ఫ్రంట్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఫినిషింగ్ చూసినట్లయితే మీరు క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. ఇది మనం చేయించింది కాబట్టి మీకు ఇంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మీరు బయట దొరికే రెడీమేడ్ వర్క్స్ అయితే కాదు. మనం ఏంటంటే మగ్గాలతో మనం ఓన్గా వర్కర్స్ని పెట్టి మనం చేయించుకుంటున్న డిజైన్స్ కాబట్టి మీకు ఫినిషింగ్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. మీరు సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. టూ బుక్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనది వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బావ్ అయితే ప్రతి దానికి ఉంటుంది. అది మీరు కంప్యూటరే తీసుకోండి, మగ్గమే తీసుకోండి, దేనికైనా కానీ మీటర్ బావ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. డిజైన్ అంతా డీటెయిలింగ్ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. దీంట్లో కలర్స్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఒకసారి అవి కూడా ఏ కలర్స్ యాడ్ చేసాం అనేది ఒకసారి క్లియర్గా చూపిస్తాను. డిజైన్స్ అయితే క్వాంటిటీ అనేది మనం ఎక్కువగానే చేస్తున్నామండి. మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు క్లియర్ అవుతుంది కదా లైవ్ స్టోర్కి, ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా స్టాక్ అనేది క్లియర్ అవుతుందండి. మీరు మళ్ళీ ఏంటంటే ఈ డిజైన్స్ కానీ ఇప్పుడు మిస్ చేసుకుంటే మాత్రం ఇప్పట్లో అయితే ఈ డిజైన్స్ అయితే ఉండదండి. మీకు ఎల్లో కలర్ మస్టర్డ్ ఎల్లో మీద వచ్చేసి రెడ్ కాంబినేషన్ అండి. ఈ త్రీ డిజైన్స్ కూడా ఒకదానికి ఒకటి స్పెషాలిటీ అయితే ఒకదాని మించి ఒకటి అయితే ఉంటుందండి. బ్రైడల్గా కానీ ఏదన్నా అకేషన్స్కి వేసుకున్నా కానీ లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. Light parrot green colour, parrot గ్రీన్కి వచ్చేసి పింక్ కాంబినేషన్ అండి. మెరూన్కి వచ్చేసేసి royal blue combination, sorry sky blue combination. Green కలర్కి వచ్చేసి వైలెట్ కాంబినేషన్. మన పట్టు శారీస్కి ఎక్కువ వస్తుంటాయి కదండి. బ్రైడల్గా మీరు ఏ శారీకైనా ప్యారప్ చేసుకున్నా కానీ రీజనబుల్గా ఉంటుంది. క్వాలిటీ అంటే చాలా బాగుంటుందండి. లావెండర్ మీద రెడ్ కాంబినేషన్, సీ గ్రీన్ మీద వచ్చేసేసి రాయల్ బ్లూ కాంబినేషన్, పర్పుల్ మీద వచ్చి sky blue combination, royal blue మీద వచ్చి ఎల్లో కాంబినేషన్, రాయల్ బ్లూ మీద రెడ్ కాంబినేషన్, వైలెట్ మీద sky blue combination, Krishna blue మీద పింక్ కాంబినేషన్, వైలెట్ కలర్ మీద రెడ్ కాంబినేషన్, రెడ్ కలర్ మీద వచ్చేసి royal blue combination, maroon colour మీద వచ్చి bottle green combination, bottle green మీద వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్. కాంబినేషన్స్ అయితే ఒకదానికి ఒకటి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మెరూన్ మీద వచ్చి royal blue sky blue combination, chocolate brown మీద వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్, వైన్ షేడ్ మీద వచ్చేసి స్కై బ్లూ కాంబినేషన్, టమాటా రెడ్ మీద వచ్చేసి royal blue combination, navy blue మీద వచ్చి రెడ్ కాంబినేషన్. ప్రతిదీ మీకు కలర్ కానీ క్లియర్గా అనేది చూపించడం జరుగుతుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఏ సింగిల్ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. టూ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేయడం జరుగుతుంది, ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుంది. స్కై బ్లూ మీద ఆరెంజ్ కాంబినేషన్, రమా గ్రీన్ మీద కూడా ఆరెంజ్ కాంబినేషన్ అండి. కలెక్షన్ చూసారండి, ఇంత కలెక్షన్ మంచి కలెక్షన్ చేయడం జరిగింది. మీకు ప్రతి ఒక్కటి కూడా కలర్ఫుల్గా డిజైన్స్ అయినా ఏదైనా క్వాలిటీ అయినా కాంప్రమైజ్ అయ్యే పని లేదండి. మనం కంప్యూటర్ వర్క్ అయితే ఎలా అయితే ఇస్తున్నామో అలాగే ఏంటంటే మగ్గం వర్క్స్ కూడా మనం చేయించడం వల్ల మీకు ఇంత రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాము. పింక్ మీద గ్రీన్ కాంబినేషన్, రాయల్ బ్లూ మీద వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, పింక్ కలర్ మీద వచ్చేసేసి రాయల్ బ్లూ కాంబినేషన్, మెరూన్ మీద వచ్చి క్రీమ్ కాంబినేషన్. మెరూన్లో కూడా టూ షేడ్స్ ఉన్నాయండి, లైట్ మెరూన్, డార్క్ మెరూన్. లైట్ మెరూన్కి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, బ్రిక్ కలర్కి వచ్చి లావెండర్ కాంబినేషన్, టమాటా పింక్ వచ్చి parrot green combination, light baby పింక్కి వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్, రాయల్ బ్లూకి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా కలర్స్ కానీ కలర్ఫుల్గా డిజైన్స్ ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయండి. టమాటా రెడ్కి వచ్చేసేసి రాయల్ బ్లూ కాంబినేషన్, రాయల్ బ్లూకి వచ్చి ఆరెంజ్ కాంబినేషన్. రాయల్ బ్లూలోనే ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది, మీకు రకరకాలుగా డిఫరెంట్గా అయితే పింక్ కాంబినేషన్ ఉంది. పర్పుల్ మీద sky blue combination, parrot green మీద వచ్చేసేసి సారీ మెహ డార్క్ గ్రీన్ మీద వచ్చేసి పింక్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా మీకు కలర్స్ అనేది క్లియర్గా అయితే చూపించడం జరిగిందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి అండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. Two or more than book చేసుకున్నట్లయితే మీరు టూ బ్లౌజెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే నాలుగు తీసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. నాలుగు తీసుకున్న వాళ్ళకైతే ఒక computer embroidery blouse కూడా ఫ్రీగా ఉంటుందండి. ఎనీ ఫోర్ తీసుకుంటే మాత్రం ఒక computer embroidery blouse ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. Thank you friends.